హలో అండి, ఈరోజు నేను జావా ఎలా ప్రిపేర్ చేయాలో అయితే పెట్టున్నాను. అదైతే నాకు తెలుసు కదా, మీరు అదే మాకు తెలుసు కదా అని అనుకుంటారు జావా. కానీ నా స్టైల్లో నేను ఎలా చేస్తాను అనేది నేనైతే పెట్టాను. జావా చేసే దాంట్లో నేను యాడ్ చేసే ఆ పౌడర్ గురించి అయితే చెప్తున్నాను. దాంట్లో పల్లీలు, బాదం, కాజు, కొంచెం జీలకర్ర, అంటే మన ఇష్టం అది, జీలకర్ర వేసుకునేది వేసుకునేది. ఇది కొంచెం ప్రోటీన్ పౌడర్ అనమాట. ఆ పౌడర్ గురించి అయితే చెప్పడానికైతే వీడియో చేశాను. జావా అంటే ప్రిపరేషన్ అందరికీ తెలుసు. దాంట్లో యాడ్ చేసే ఈ ప్రోటీన్ పౌడర్ వల్ల అందరికీ హెల్త్ బాగుంటుంది, పిల్లలకి కూడా పెద్దలు కూడా తాగొచ్చు. మీకు ఈ వీడియో చూస్తేనే అర్థమైపోద్ది. చూడండి, నార్మల్గా జావా మనం ప్రిపేర్ చేసేలాగే ప్రిపేర్ చేసి గ్లాస్ కొంచెం వాటర్లో, కొంచెం బౌల్లో కొంచెం రాగి పౌడర్ ఎంత మనకి కావాలో అంత తీసుకొని మిక్స్ చేసి హాట్ వాటర్ వేసి మనం మిక్స్ చేస్తున్నాం చూడండి. ఇలా మిక్స్ చేసుకోవాలి, లమ్స్ లేకుండా మొత్తం బాగా పేస్ట్ లాగా మిక్స్ అయిపోవాలి వాటర్ వేసుకొని. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఎవరికైనా క్లారిటీ లేదు అంటే ప్లీజ్ కొంచెం అర్థం చేసుకోండి. ఇలాగా ప్రిపేర్ అయిపోవాలి బ్యాటర్ అనేది. తర్వాత స్టవ్ మీద కొంచెం హాట్ వాటర్ వాటర్ పెట్టి హీట్ చేయాలి. వాటర్ని ప్రీ హీట్ చేయాలి. కొంచెం బాయిల్ అయినాక మనం ఈ వే కలుపుకున్న ఈ పౌడర్ని బ్యాటర్ని దాంట్లో వేసి స్టిర్ చేస్తూ ఉండాలి. అది అంటు కింద అంటుకోపోతుందండి, బాగా కలుపుతూనే ఉండాలి. మాకు తెలుసులేండి ఈ ప్రాసెస్ ఆల్రెడీ మేము చేస్తున్నాం కదా అని అనుకుంటారేమో, ఇది ఆల్రెడీ అందరికీ తెలుసండి, నాకనే కాదు. కానీ నేను దాంట్లో యాడ్ చేసే ఆ పౌడర్ గురించి చూపిద్దామని నేను ఈ వీడియో తీశాను. సారీ అండి, ఆ క్లిప్ మళ్ళీ ఫస్ట్ నుంచి వచ్చింది. ఇందులో మీరు చక్కెర వేసుకోవచ్చు, ఉప్పు వేసుకోవచ్చు, ఏది వేసుకున్నా కూడా టేస్ట్ అయితే బాగుంటుంది. దాంట్లో ఖాళీ రాగి జావా తాగలేము కాబట్టి మనం ఈ పౌడర్ వేసుకొని తాగితే అక్కడక్కడ పలుకులు తగులుతా కొంచెం తాగినట్టు ఉంటుందన్నమాట. ఇప్పుడు దీన్ని బ్లెండ్ చేస్తున్నాను మిక్సీ జార్లో.
మన ఇష్టం అండి, ఏదైనా వేసుకోవచ్చు. మీరు ఇంకా డ్రై ఫ్రూట్స్, వాల్నట్స్, పిస్తా వేసుకుంటారన్నా కూడా వేసుకోవచ్చు. ఇది వన్ స్పూన్ వేసి దాంట్లో మనం యాడ్ చేసుకున్నామంటే దానికి టేస్ట్ అనేది వచ్చేస్తుంది. మర్చిపోయానండి మీకు వీడియో క్లిప్ తీయడం. ఇందులో ఒక రెండు ఇలాచీలు కూడా వేసుకుంటే ఇంకా ఫ్లేవర్ మనకి బాగుంటుంది. నేను జీలకర్ర వేసాను. అందులో మీరు ఇలాచీ లేకపోతే ఏమన్నా ఇది కొంచెం గొంతులో ఏమన్నా బాగాలేదు అంటే ఈ వింటర్ సీజన్లో పట్టా ఉంటుంది కదండి, చెక్క మొక్క అవి కూడా వేసుకోవచ్చు. అంటే కొంచెం లైట్గా, మరీ ఎక్కువ కాదు, కొంచెం స్మెల్కి వేసుకోవచ్చు మనం. నేను ఆల్రెడీ ఆ పౌడర్ కొంచెం యూస్ చేసే ఉన్నాను, చూపిస్తుంది చూడండి. ఆ పౌడర్ నేను ఆల్రెడీ ఆ బౌల్ మొత్తం యూస్ చేసేసానండి. నేనైతే ఇందులో చక్కెర వేస్తున్నాను, లిటిల్ బిట్ వేస్తున్నాను, మరీ ఎక్కువ వేయట్లేదు. ఈ పౌడర్ కూడా ఒక స్పూన్, వన్ స్పూన్. మరీ అంత మనం మెత్తగా పేస్ట్ అవసరం లేదు, కొంచెం పలుకులు పలుకులుగా ఉన్నా పర్లేదండి. ఒక స్పూన్ వేసి అంతే స్టిర్ చేసేయాలి, కలిపేసేయాలి. నా స్టైల్లో అయితే నేను చూపిస్తున్నాను రాగి జావా. ప్లీజ్ అండి, ఇష్టం ఉంటే మీకు ట్రై చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. అంతేనండి. Thank you for watching. నా ఛానల్ని సపోర్ట్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. మళ్ళీ ఇంకో వీడియోతో మీతో కలుస్తానండి. Thank you.